మిత్రులారా, అందరికీ నమస్కారం. జి ఓబులేసు, ఏఐటిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మన ముద్దునూరు దగ్గర ఉండేటువంటి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో అధికారులు నిబంధనలకు నీళ్లు చల్లి కోర్టు తీర్పులను అటకెక్కించి జీవోలను గల్లంతు చేసి ఇష్టారాజ్యంగా అధికారంలో ఎవరుంటే వాళ్ళ యొక్క పాదపూజ చేసి అధికారంలో ఉన్న వాళ్లకు ఉద్యోగాలు కట్టబెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ, నిజ దృష్టాంతం ఏమంటే జిఓఎంఎస్ నెంబర్ తొంభై ఎనిమిదిని విద్యుత్ బోర్డు ఎప్పుడో విడుదల చేసింది. విద్యుత్ బోర్డు అంటే జెన్కో, ట్రాన్స్కో, డిస్కామ్స్ మూడిటికి కలిపినటువంటి సంస్థ. ఆ జిఓఎంఎస్ నెంబర్ తొంభై ఎనిమిది ప్రకారంగా ల్యాండ్ లూజర్స్ అంటే భూములు సంస్థకు ఫ్యాక్టరీకి భూములు కోల్పోయినటువంటి వాళ్లకు యాభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలి అని జిఓఎంఎస్ నంబర్ తొంభై ఎనిమిది చెప్తారు. దాని ప్రకారంగా మన రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో రెండు వేల పదకొండు నుంచి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ లేకుండానే, అది నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఒక నూట నాలుగు మందికి దొడ్డిదారిన ఉద్యోగాలు ఇచ్చారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అండ్ బృందం వాళ్ళు విద్యుత్ అధికారులను మేనేజ్ చేసి వాళ్ళు ఆ నూట నాలుగు ఉద్యోగాలు వాళ్ళకు సంపాదించుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది. అవకతవకలు, అన్యాయాలు ఎక్కడ చూసినా అరికడతాం అరికడతామని చెప్పేసి పత్రికల్లో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడము, స్టేట్మెంట్ ఇవ్వడం తప్ప నిజ జీవితంలో వాస్తవంలో అట్లా జరగడంలా.
ఇప్పుడు ఉన్నటువంటి నూట యాభై తొమ్మిది మంది భూములు కోల్పోయినటువంటి వాళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ల్యాండ్ లూజర్స్ ఉన్నారు. మరి వాళ్లకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి దాని ద్వారా ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసి కోర్టు కూడా రిట్ పిటిషన్ నంబర్ ముప్పై ఐదు సున్నా డెబ్బై ప్రకారంగా రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో అది ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి కోర్టు చెప్పింది. దాన్ని కూడా బేఖతారు చేసి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దొడ్డిదారిని ఇప్పటికే ఒక పది మందికి ఉద్యోగాలు ఇచ్చిందని తెలిసింది. ఏమైనా మొత్తం ల్యాండ్ లూజర్సు నూట యాభై తొమ్మిది మంది, అందులో ఇప్పటికి ఉద్యోగాలకు వచ్చినటువంటి వాళ్ళు నూట నాలుగు మంది. అంటే నూట నాలుగు మంది పోతే ఇంకా ఒక యాభై ఐదు మంది ల్యాండ్ లూజర్సు ఉద్యోగాలు రాక మాకు వస్తాయి, ఇప్పుడు వస్తాయి, రేపు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇది చాలా అవకతవకలకు అన్యాయాలకు దారితీస్తూ ఉంది. అందులో ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, జిఓఎంఎస్ నంబర్ ప్రకారంగా ల్యాండ్ లూజర్స్కు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది భారతదేశంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో కానీ విద్యుత్ ప్రాజెక్టుల్లో కానీ ఎక్కడ భూ నిర్వాసితులు ఉండినా, ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళు ఉండినా వాళ్ళకు పునరావాసం కింద ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటిది ఉంది. చాలా చోట్ల ఇచ్చారు. ఇక్కడ ఎందుకో మరి ఒక రకంగా చెప్పాలంటే పెద్దరెడ్ల రాజ్యం నడుస్తూ ఉంది కడప జిల్లాలో. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నూట నాలుగు మందికి దొడ్డిదారున ఉద్యోగాలు తన్నుకొని పోయాడు. వాళ్ళలో వాళ్ళు కొట్టుకున్నారు, ఒకరిని చంపేశారు కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడంటే కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అంటే ఆదినారాయణ రెడ్డి వాళ్ళకు కూడా, దేవగుడి ఆదినారాయణ వాళ్ళకు కూడా ఇందులో కొద్దో గొప్ప పాత్ర ఉంది కూటమి ప్రభుత్వంలో. అందులో ఇప్పుడు ఈయన చక్రం తిప్పుతున్నాడు, నా మనుషులకు ఇవ్వాలి, నా మనుషులకు ఇవ్వాలని. అక్కడేమో పైన ఉన్నటువంటి ఎండీ కానీ ఆ స్థాయిలో ఉన్నటువంటి ఇతర అధికారులు కానీ ఆయన ఇచ్చినటువంటి లిస్టు ప్రకారంగా ఉద్యోగాలు ఇస్తే మళ్ళీ కొత్త లిస్టులు వస్తాయి ఎట్లా అనేటువంటి దాంతో వాళ్ళు ఇవన్నీ రిస్పెక్ట్ పక్కన లిస్టుల ప్రకారంగా ఇవ్వకుండా, జీవో నంబర్ తొంభై ఎనిమిది ప్రకారంగా ఇవ్వకుండా, ఈ కోర్టు తీర్పు ప్రకారంగా ఇవ్వకుండా వాళ్ళకు నచ్చిన వాళ్ళను, వాళ్ళకు అవసరమైన వాళ్ళను అప్పుడు ఐదు మంది అప్పుడు పది మందిని ఉద్యోగాల్లో పెట్టుకొని మిగతా భూములు పోయినటువంటి వాళ్ళందరినీ అన్యాయం చేసేటువంటి పరిస్థితి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో ఉంది. ఇది చాలా అన్యాయము, అక్రమము. దీన్ని ఏఐటీసీగా పూర్తిగా మేము ఖండిస్తున్నాం. నిబంధనలు పాటించాలి. భూములు పోయిన వాళ్ళందరికీ నీవు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ జరిపి నోటిఫికేషన్ ఇచ్చి భూములు పోయిన వాళ్ళందరికీ ఫిఫ్టీ పర్సెంట్ లెక్క ఉద్యోగాలు ఇవ్వాలి. దీనికి కలెక్టర్ చర్య తీసుకోవాలి. ఆయన జిల్లా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్, కోర్టు తీర్పిస్తే ఆ కోర్టు తీర్పులో ఉల్లంఘన జరుగుతూ ఉంటే అది కలెక్టర్ దృష్టికి కూడా ఉండినప్పుడు ఆయన దీని మీద చర్య తీసుకోవాలి. అందులో వెంటనే సంబంధిత అధికారులను పిలిపించి చర్య తీసుకుని భూములు కోల్పోయిన వాళ్ళందరికీ న్యాయం జరిగేటువంటి దానికి చర్యలు తీసుకోవాలి. లేకపోతే మేము ఏఐటీసీగా, కమ్యూనిస్ట్ పార్టీగా ఈ సమస్య పైన రానున్న రోజుల్లో కలిసి వచ్చే వ్యక్తులను కలుపుకొని ఉద్యమానికి సమాయత్తమవుతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ ఈ ట్రాన్స్కో, డిస్కామ్స్, జెన్కో ఈ మూడింటికి కలిసినటువంటి పెద్ద.